Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఏదీ శాశ్వతం కాదు, ఇది కూడా గడిచిపోతుంది, అది కూడా గడిచిపోతుంది అంటూ ఉంటాం. ఏది శాశ్వతం కాదు, నిజమే కదా. జీవితంలో ఎవరికి ఏది, మనుషులే మనుషులకి శాశ్వతం కాదు. భార్యాభర్తలున్నా, తల్లి పిల్లలున్నా, ఎవరికి ఎవరైనా కూడా శాశ్వతం కాదు. రుణం ఉన్నంతకాలం కలిసి ఉంటాం, ఎప్పుడు రుణం తీరిపోతే అప్పుడు గొడవలు వచ్చో ఏదో ఒకటి వచ్చి దూరం అయిపోతూ ఉంటాం. అలాగే ఇవాళ ఆ టాపిక్ గురించి ఆ టాపిక్ మాట్లాడుకుందామండి. రోజు పెద్దలు పిల్లలు చిన్నలు ఏవో వాళ్ళ జీవితాలు వీళ్ళ జీవితాలు చెప్పాను కదా. ఇవాళ ఏంటంటే ఏది శాశ్వతం కాదు అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. ముందు కొంచెం మంచి మాటలు ఏంటంటే, మీరు ఎంతో కష్టపడుతున్నారు కానీ మీకు ఎక్కడ గుర్తింపు రావట్లేదు, మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు. ప్రపంచం అంతా మనకి వ్యతిరేకంగా ఉన్నట్టు అనిపిస్తోందా? మీకు అనిపిస్తోందా? అందరూ నాకు వ్యతిరేకంగా ఉన్నారు, నేను ఏకాకిని అయిపోయాను, నేను ఇంత కష్టపడి ఇంతమందికి ఇంత చేస్తున్నాను, ఏదో లేకపోతే ఏదో సాయం చేస్తాను, ఎవరూ నన్ను గుర్తించట్లేదు ఏమిటి అనే మాట ఎప్పుడో అప్పుడు ఎవరికో ప్రతి ఒక్క మనిషికి ఎప్పుడో అప్పుడు ఒక్కసారన్నా వస్తుంది జీవితంలో. అలా అనిపించినప్పుడు మటుకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ గుర్తుపెట్టుకొని జ్ఞాపకం చేసుకుంటానండి. ఈ కథ వల్ల ఏంటంటే మన జీవితంలోని మనం అనుకున్నవి నిజమా అన్నట్టుగా ఉంది కథ, అంత చక్కగా ఉంది వివరంగాను. కాబట్టి కథ స్కిప్ చేయకుండా వినండి, మొత్తం వీడియో అంతా తెలుస్తుంది, మీకు అర్థమవుతుంది. కథ అయిపోయాక మళ్ళీ మాట్లాడుకుందాం. అనగా అనగా ఒక రాజ్యంలో రాజు ఉన్నాడు. చాలా గొప్పవాడు. రాజు అంటేనే గొప్పవాడు, అందరూ అతను ఇంకా గొప్పవాడు. రాజ్యము అది చాలా చాలా రాజ్యాలతోటి పోరాడి యుద్ధం చేసేవాడు. కానీ అతని మనసులో మటుకు ఏదో పైకి అలా ఉన్నాడు కానీ చేస్తున్నాడు కానీ ఈ సైనిక బలంతో అసలు అతని జీవితంలో అతనికి ఒకటి ఉండేది ఎప్పుడు ఏంటి, భయం భయం భయం. మనిషికి తనకి తెలియకుండానే తన మనసులో ఒక రకమైన భయం ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది. ఆ భయం వచ్చినప్పుడు అతను ఏం చేసేవాడంటే, ఒక కష్టమైన పరిస్థితి నుండి భయపడిపోయి తొందర తొందరగా నిర్ణయాలు తీసేసుకునేవాడు. అది మంచి నిర్ణయమా చెడు నిర్ణయమా, పనికొస్తుందా పనికిరాదు, ఇదేం ఆలోచించేవాడు. నిర్ణయం తీసేసుకోవాలి, తీసేసుకునేవాడు. తెలుసు అతనికి నేను తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నాను, నేను భయపడుతున్నానని. అందుకని అతను ఏం చేస్తాడంటే ఓ రోజు మంత్రులందరినీ పిలిచాడు. ఈ మంత్రులు ఉపమంత్రులు వీళ్ళందరినీ పిలిచాడు. పిలిచి నా పరిస్థితి ఇలా ఉంది, నేను దేన్నైనా తట్టుకొని ఎలాగైనా ధైర్యంగా నిలబడి మంచి నిర్ణయాలు తీసుకునేటట్టుగాను నాకు ఒక ఏమన్నా మీరు చెయ్యండి, ఏ చిన్న పనైనా నేను తట్టుకొని నిలబడేట నాకు మంచి సందేశాన్ని ఇవ్వండి అని చెప్పి అతను మంత్రులందరినీ పిలిచి అడిగాడు రాజుగారు. మంత్రులు ఆలోచించి ఆలోచించి ఒక ఉంగరం ఇచ్చారు. ఆ ఉంగరం మీద ఒక పదం రాసుంది. ఏంటది ఊహించగలరా మీరేమిటోని? ఇది కూడా గడిచిపోతోంది అని రాసింది. ఇదేంటి ఇలా రాసింది? రాజుగారు కొంచెం ఆలోచించారు. ఆలోచించి ఆశ్చర్యపోయాడు. ఇంత చిన్న పదం నా జీవితాన్ని మార్చగలదా, నా జీవితంలో మార్పు రాగలదా అనుకున్నాడు అతను. రాజు ఓసారి యుద్ధం ఒక రాజుతో ఇంకో రాజుతో యుద్ధానికి వచ్చే ప్రిపేర్ అయ్యాడు, యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధంలో ఓడిపోయాడు. ఓడిపోగానే అతని చేతుకున్న ఉంగరం ఎందుకు మామూలుగా చూసుకున్నాడు. చూసుకున్న అసలు ఇది కూడా గడిచిపోయింది అని ఉంది దాని మీద.
అప్పుడు అతనికి మనోధైర్యం వచ్చింది. కరెక్టే కదా ఈ పదం, ఇదే శాశ్వతం కాదు, నన్ను మట్టి పెట్టేసి వాళ్ళు ఏం పోవట్లేదు, అది అంతకన్నా శాశ్వతం కాదు. అప్పుడు జాగ్రత్తగా ఆలోచించి గట్టిగా నిర్ణయాలు తీసుకున్నాడు. ఆ ఉంగరం మీద పదం చదవగానే మంచి చాలా కట్టుదిట్టంగా మంచి నిర్ణయాలు తీసుకున్నాడు. ఇలాగ మంచి ఆలోచన చేశాడు. మళ్ళీ యుద్ధానికి అన్ని రకాల వాళ్ళని అందరినీ బాగా ప్రిపేర్ చేశాడు. యుద్ధానికి వెళ్ళాడు, యుద్ధంలో గెలిచాడు. యుద్ధంలో గెలిచిన ఎక్కడెక్కడ వాళ్ళు నన్ను ఎంత పొగిడేరో, ఎన్ని మాటలు, రాజుగారు మీ అంతటి వాళ్ళు లేరని. ఇంకా పొగడ్తలకి ఎవరైనా గెలుపుంటే ఎంత పొగుడుతారు, అలా పొగుడుతూనే ఉన్నారు. అప్పుడు ఈయన మనసులో అనిపించింది, ఆహా ఈ చిన్న పదం నన్ను ఏం మార్చగలదు అనుకున్నాను, ఈ పదం వల్లే కదా నేను చక్కగాను ఇంత మారి మళ్ళీ యుద్ధానికి ఇంతమందిని తయారు చేసి యుద్ధంలో విజయం సాధించాను అనుకో. అంత విజయం అయిపోయింది. అన్నీ అయిపోయాక రాజుగారు అందరితోటి తనతో యుద్ధం చేసిన వాళ్ళందరికీ విజయం సాధించినందుకు రాజ్యంలో ఎన్నో ప్రకటనలు ప్రకటించాడు. ఎన్నో మంచి మంచి పనులకి వచ్చిన ఇతనితో వచ్చిన యుద్ధానికి వచ్చిన రాజభటులందరికీ మంచి మంచి బహుమానాలు ఇచ్చాడు. ఎన్నెన్నో చేశాడు, ఎంతో పొంగిపోయాడు. అన్నీ అయిపోయాయి. ఒక వారం 10 రోజులకి ఏదైనా సుఖమైనా కష్టమైనానండి ఒక రోజుకు ఓ రోజు తగ్గిపోతూ ఉంటుంది, మరుపు వస్తూ ఉంటుంది. అన్నీ అయిపోయి పడుకుంటే ఓ రోజు ఉంగరం ఇలా మళ్ళీ ఇలా చూసుకున్నాడు. చూసుకుని ఇది శాశ్వతం కాదు అని. అప్పుడు మళ్ళీ రాజుగారు అనుకున్నారు అనమాట, సుఖమైనా కష్టమైనా ఏది శాశ్వతం కాదు, ఏదైనా తాత్కాలికంగా వస్తుంది పోతుంది, ఇది దీని అర్థం ఇప్పుడు నాకు అర్థమైంది అనుకుని ఆలోచిస్తాను. అందుకని ఎప్పుడైనా నుండి మనం అనుకుంటాం మనకి ఇన్ని కష్టాలు వచ్చాయి, మాకే వచ్చే కష్టాలు, వాళ్ళు బాగున్నారు వీడు బాగున్నారు, లేకపోతే అది కంపేర్ చేసుకోకపోయినా మనం ఏంటనుకుంటామంటే మనకి ఏంటి సమస్యలు అని ఏదో ఎప్పుడు ఏదో ఒకటి బెంగలతోటి ఉన్న వాటితో సంతోషించాం, లేని వాటి కోసం ఆలోచిస్తాం, లేని వాటికి అర్రులు చాచుతాం, ఇంకా ఏదో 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 నిలబడి నీళ్లు తాగకుండా పరిగెట్టి పాలు తాగుదాం అనుకుంటాం. పరిగెడుతూ పాలు తాగితే పాలన్నీ కిందనే పడతాయి, నీ నోట్లోకి రావు. నిలబడి నీళ్లు తాగినా చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం ఇది లేదు అది లేదు అది లేదు ఇది లేదు, లేదా నాకు ఇంకా ఇంత కావాలి అత్యాశకు పోవడం, ఎక్కువ కోరికలు కోరుకోవడం, లేని వాటి కోసం అర్రులు చాచడం, ఇవేవీ చేయకుండాను విన్న వాటితోటి మనకి బాగుంది, ఏదైనా శాశ్వతం కాదు. ఈరోజు ఇది మరి వచ్చింది, ఇంత మంచి వచ్చింది, వచ్చింది ఓకే, అంతటితో రెచ్చిపోకూడదు. ఈరోజు మనకి ఓ ₹1,00,000 లాటరీలో వచ్చింది, అబ్బా ₹1,00,000 లాటరీలో వచ్చింది విర్రవీగిపోవడం కాదు. లేదు ఇంకెక్కడో మీరు ఏదో ఎక్కడో పెట్టిన దేంట్లోనో పెట్టుబడిలోనో ఏదో నష్టం వచ్చింది, దానివల్ల కృంగిపోవడం కాదు. ఇది శాశ్వతం కాదు, అది శాశ్వతం కాదు. ఎవరికైనానండి మంచి చెడు పేరు ప్రతిష్టలు కూడానండి. ఈ రోజు నీకు మంచివాడు అని చాలా పేరు రావచ్చు, ఏదో ఎక్కడో చిన్న తప్పు వల్ల ఏమిటవుతుంది, అబ్బా అతను ఇలాంటి వాడు అలాంటి వాడు, ఆవిడ ఇలాంటిది, లేదా వాళ్ళు ఇలాంటి వాళ్ళు, ఏదో ఇది పేరు చెడ్డ పేరు వస్తుంది. అంత మంచి పేరు తెచ్చుకుందుకు ఎన్నాళ్ళు కష్టపడ్డావో, ఇంత చెడ్డ పేరు తెచ్చుకుందుకు కూడా ఒక అంత సెకండ్స్లో పోతుంది. కాబట్టి ఏది శాశ్వతం కాదు. ఏది శాశ్వతం?
మన మనసుకి మన ధైర్యం చెప్పుకుంటూను మనని మనం మళ్ళీ ప్రోత్సహించుకుంటూ పైకి లేపుకోవడం అన్నదే శాశ్వతం. మన కష్టం, నిష్ఠూరం, మంచి చెడు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఇవి ఏవి శాశ్వతం కాదు, వాటిని లెక్క చేయకూడదు అసలు. ఎక్కువ సంతోషం వచ్చింది విర్రవీగిపోవడం మనము, లేకపోతే కష్టం వచ్చిందని నీరసపడడం కాకుండా అన్నిటికీ సమానంగా బ్యాలెన్స్డ్గా జీవితాన్ని నడుపుకున్నాం అనుకోండి, చాలా సంతోషమైన జీవితాన్ని గడపగలం. చూసారా? అందుకని ఎప్పుడైనా కూడా ఎవరికైనా జీవితంలో నిరాశ నిస్పృహలు వచ్చాయనుకోండి, ఈ రాజుగారిని తలుచుకోండి, ఈ రాజుగారి కథని, ఈ కథను తలుచుకోండి, ఈ కథను తలుచుకోండి, ఈ కథలో మాటని, ఇది శాశ్వతం కాదు అనే ముక్కను తలుచుకుంటూ ఉంటే దేనికి మనం అసలు కృంగిపోము, పొంగిపోము, రెండు సమానంగా బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతాం. కాబట్టి తప్పకుండా మీరు ఎప్పుడు కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు అనుకుంటూ, సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా, ఎందుకంటే సంతోషం వచ్చింది రెచ్చిపోయాం అనుకోండి, రేపో ఎప్పుడో మొట్టికాయ పెట్టాడు అనుకోండి దేవుడు, ఇవన్నీ పోతాయి. కాబట్టి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏది ఇది శాశ్వతం కాదు అని అనేసుకోండి, నిర్ణయం తీసుకోండి, హ్యాపీగా ఉండగలుగుతారు. జీవితాంతం కూడా మీకు మంచి మానసిక బలం వస్తుంది, మంచి సంతోషంగానూ ఉండగలుగుతారు. ఇది శాశ్వతం కాదు అనుకుంటూ మనం రోజు గడిపామనుకోండి, దేనికి ఎక్కువ రెచ్చిపోకుండా మన జీవితం స్థిరంగా నెమ్మదిగా కరెక్ట్ లైన్లో నడుస్తుంది. లేదు మన ఇటు చెడు వైపు ఎక్కువ మొగ్గు చూపినా మంచి వైపు ఎక్కువ మొగ్గు చూపించినా కూడా నష్టపోతాం అన్నమాట. కాబట్టి ముందు ఇలా నిర్ణయించుకోండి. ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏది శాశ్వతం కాదు అనే మాటని ఎప్పుడు మనం మననం చేసుకుంటూ ఉండాలి. ఈ క్షణాన్ని మంచి బాగా జరిగింది, ఓ ఈ శాశ్వతమా ఏమో, మరో క్షణం మరేం జరుగుతుందో మనకు తెలియదు. అందుకని దానికి దీనికి కూడా అన్నిటికీ ఒకేలాగా ఉండేటట్టు మన మనసుని, మన బాడీని, మన మైండ్ని ప్రిపేర్ చేసుకొని ఉండాలి. ఇది ఎలా ఉందండి? ఇది ఏది శాశ్వతం కాదు అన్న టైటిల్ తోటి నేను చెప్పిన మాటలు, టిప్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, పదండి ప్రశ్న అడుగుతాను. నేను అడిగిన దానికి జవాబు చెప్పి ఇవాళ ప్రశ్న అడుగుతాను. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ప్రొద్దున్నే ఉత్సాహంగా తలుపు తట్టి మన లేపేవాడు, జీతం తీసుకోకుండా శుభ్రం చేసేవాడు, ఆరోగ్యంతో ఆహ్లాదాన్ని పంచేవాడు, ఇవన్నీ ఒక్కళ్ళే చేస్తారు. ఆ ఒక్కళ్ళు ఎవరు? పొద్దునే వస్తారు అందరిళ్ళకిను. ఆ ఒక్కళ్ళు ఎవరు? కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.